చాలామంది బిజినెస్లు పెడతారండి, లేదనుకుంటే ప్రొఫెషన్లోకి వస్తారు, లేదనుకుంటే రకరకాల ఇండస్ట్రియల్ setups, medium medium and small scale industries, entrepreneurs చాలా పెడుతూ ఉంటారండి. ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే, వాడు పెట్టాడు కాబట్టి, వాడికి డబ్బులు ఉన్నాయి కాబట్టి, వాడు సక్సెస్ అయ్యాడు కాబట్టి నువ్వు అదే పెట్టద్దు. మీ స్నేహితుడు సక్సెస్ అయ్యాడు, బామ్మర్ది సక్సెస్ అయ్యాడు, మేనమామ సక్సెస్ అయ్యాడు, మా చుట్టాల అబ్బాయి సక్సెస్ అయ్యాడు, మా ఊరు వాడు వెళ్ళి కూకట్పల్లిలో కర్రీ పాయింట్ పెట్టి సక్సెస్ అయ్యాడు, లేదనుకుంటే మా చుట్టాల అబ్బాయి వెళ్ళి గుంటూరులో నుంచి ఏదో తీసుకొచ్చి హైదరాబాద్లోని బెంగళూరులో అమ్మాడు, ఒకడు రియల్ ఎస్టేట్ బిజినెస్లో సక్సెస్ అయ్యాడు, ఇంకొకడు Psychologist గా కోట్లు సంపాదించేస్తున్నాడట, ఇంకొకడు యోగా థెరపీ నేర్చుకుని ఏదో చేసేస్తున్నాడట, ఇంకొకడు నేచురోపతి చేసుకుంటే. ఇది కాదండి. ఫస్ట్ నిన్ను నువ్వు అనాలిసిస్ చేసుకో, నీ బలాలేంటి, బలహీనతలేంటి, నీ ఉన్న చదువుకి, నీకున్న తెలివితేటలకి, నీకున్న స్కిల్స్కి, నీకు ఉండే ఆపర్చునిటీస్ ఏంటి, వాటిలో వచ్చే సవాళ్ళు ఏంటి. నాలుగు పేజీలు రాసుకోండి. SWOT analysis number one. Number two, ఒక పెద్ద ప్రాబ్లంను సాల్వ్ చేయగలిగే స్కిల్ నీకుందా? ఒక పెద్ద ప్రాబ్లం, హయ్యెస్ట్ ప్రాబ్లమ్ని నీ పద్ధతిలో సాల్వ్ చేయగలిగే స్కిల్ నీకుందా? ఎవరూ చెయ్యలేని పని నువ్వు చేయగలగడం ఒకటి, అందరూ చేసే పనికి భిన్నమైన సొల్యూషన్ నీ దగ్గర ఉంటే నువ్వు బిజినెస్లో కానీ, ప్రొఫెషన్లో కానీ, ఇండస్ట్రీలు పెట్టడంలో కానీ, దేంట్లో సర్వీస్ ఆర్గనైజేషన్లో కూడా సక్సెస్ కాగలవు. దానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడంటే మీకు జీపేలు, గూగుల్ పేలు చాలా వచ్చేసినాయి. ఫస్ట్ టైం మనకు ఉన్నది పేటిఎం అండి. ఆయన శర్మ గారు, ఆయనకు అసలు ఇంగ్లీషే రాదు, చాలా కష్టపడి వెనక బెంచ్లో కూర్చుని కూడా ఎక్కడో ఇంగ్లీష్ మాట్లాడవలసి వస్తుందని చెప్పేసి పేటిఎం కరో అని చెప్పేసి పేటిఎం అనేది బోల్డ్ బోల్డ్ అవకాశాలకి ఎవరు చెయ్యలేని పని. ఇప్పుడు అందరూ చేసేస్తున్నారు కాబట్టి పేటిఎం వెనక్కి పడిపోయిందండి. ఎవరు చేయలేని పని పేటిఎం చేసిందండి అప్పట్లో. బస్సు అంటే మనకు రెడ్ బస్సే, ఆర్టీసీ బస్సే. బస్సులు ఎలా రావాలి? కాళేశ్వరం వాడికి కాళేశ్వరం వాడికి వెళ్ళి బుక్ చేసి, అక్కడికి వెళ్ళి షాప్కి వెళ్ళి బుక్ చేసి, కేశినేని వాడికి వెళ్ళి కేశినేనికి వెళ్ళి బుక్ చేసి, ధనంజయకి వెళ్ళి ధనంజయ బుక్ చేసి, నవీన్ ట్రావెల్స్ ఇదే నల ఇరవై ఏళ్ళకి ఇరవై మూడు ఏళ్ళ క్రితం జరిగే పద్ధతి అదే అండి. ఒక పదిహేను పదహారు ఏళ్ళ క్రితం ఒక మన రెడ్ బిట్స్ పిలానీ స్టూడెంట్స్ హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు వేరే వాళ్ళు కలిపి బస్సు కోసం ఎంత కష్టాలు పడుతున్నారో అబ్జర్వ్ చేసి, ఎవరూ చేయలేని పని, అందరికీ అవసరమైన పని, fill the gap technique, where is the gap you have to fill it అని అర్థం. రెడ్ బస్ డాట్ కామ్ వచ్చిందండి. అలాగే ఫ్లిప్కార్ట్ డాట్ కామ్, ఒక బస్సు కూడా లేకపోయినా రెడ్ బస్ వచ్చింది.
ఒక బైక్ కావచ్చు, ఆటో కావచ్చు, మరొకటి కావచ్చు, తక్కువ కావచ్చు, బైకులు రెంట్కి ఇవ్వచ్చు, బైకులు కూడా ఆటోలో తిప్పచ్చు అనేది ర్యాపిడో ద్వారా వచ్చిందండి. ఊబర్ కావచ్చు, ఓలా కావచ్చు, ఇవన్నీ కూడా మన అవసరాలు తీర్చడం కోసం ఏర్పడ్డాయి. ఎదురోళ్ళ అవసరాలు గుర్తించు, ఆ ప్రాబ్లం నువ్వు సాల్వ్ చేయగలిగితే నీకు ఉంటుంది. ఫుడ్ ప్రాబ్లం అయితే స్విగ్గీ వచ్చింది, జొమాటో వచ్చింది, మరొకటి వచ్చింది. హౌసింగ్ ప్రాబ్లం అయితే నో బ్రోకర్ డాట్ కామ్ వచ్చింది, మ్యాజిక్ బ్రిక్స్ వచ్చింది, మరొకటి ఇంకోటి వచ్చింది. ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఊబర్ వచ్చింది, ఓలా వచ్చింది, రెడ్ బస్ డాట్ వచ్చింది, అబీ బస్ డాట్ కామ్ వచ్చింది. ఆకలి కోసం ఈ స్విగ్గీ యాప్లు వచ్చేసినాయండి. కంఫర్ట్ లైఫ్ కోసం అర్బన్ ఏదైనా సర్వీసెస్ ఏదైనా కావాలంటే అర్బన్ కంపెనీ వాడి దగ్గర నుంచి, ఈవెన్ పని మనుషులు మనకు దొరకనప్పుడు నూట నలభై తొమ్మిది రూపాయలు గంటకండి అర్బన్ కంపెనీ దాంట్లో. మన అవసరం ఏంటి? సర్వెంట్ మేట్స్ ప్రాబ్లం చాలా ఉంది. రోజు వచ్చి సర్వెంట్ మేట్స్ సడన్గా మానేసిన, మీరు ఊరు వెళ్ళి వచ్చేటప్పటికి సర్వెంట్ మేట్ లేకపోయినా అర్బన్ కంపెనీ యాప్లో హెల్ప్ యాప్ లోపల ఒకటి ఉంది, నూట నలభై తొమ్మిది రూపాయల గంట. గంటలో ఎన్ని పనులన్నీ చేయించుకోవచ్చు. వాళ్ళు గ్లౌజులు వేసుకొస్తారు, యూనిఫామ్ వేసుకొస్తారు, చక్కగా నీట్గా చేస్తారు. అదే పని నువ్వు ఇంకొక పని అమ్మాయితోటి ఇంకొకరితో నువ్వు చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తే నేను చేయనంటదండి. నీ వాళ్ళు రాకపోయినా, మేట్ రాకపోయినా, నువ్వు ఊరెళ్ళి వచ్చేటప్పటికి పెండింగ్ వర్క్ ఉన్నా అప్పటికప్పుడు మీకు మీ మెయిడ్ కాల్ చేస్తే రాదు, ఫోన్ కూడా ఎత్తదు. బట్ అర్బన్ కంపెనీ యాప్లో నువ్వు కానీ బుక్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్లో మెయిడ్ వస్తుంది, ఆ గంట తీసుకుంటుంది, నూట నలభై తొమ్మిది రూపాయలు తీసుకుని పోతుంది. బ్యాచిలర్స్కి కర్రీ ప్రాబ్లమ్స్ ఉండేవి, దిల్సుఖ్నగర్లో కానీ అమీర్పేటలో కానీ కూకట్పల్లిలో కానీ కర్రీ సెంటర్లు పెట్టి కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నా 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 పేషెంట్లు కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ. వాటర్ కంటామినేటెడ్ అయిపోయినప్పుడు వాటర్ బాటిల్ సప్లై చేస్తున్నారు. అవన్నీ ఒకప్పుడు సక్సెస్ అయిపోయినాయి కదా. ఆ సక్సెస్ అయిన బిజినెస్సే నేను సక్సెస్ అవుతాను, ఎందుకంటే మా చుట్టాల అబ్బాయి సక్సెస్ అయ్యాడని అలా చెప్పొద్దు. నీకే టాలెంట్ ఉందో అబ్జర్వ్ చేసుకో. నేను చెప్పిన కొన్ని ఎగ్జాంపుల్ చూసుకో. Fill the gap technique, where is the gap. గొయ్యి ఎక్కడుందో అక్కడ పూడ్చాలి. ఆల్రెడీ గోతులు అన్నీ పూడ్చేశారు, కర్రీ పాయింట్లు పెట్టేశారు, డిపార్ట్మెంట్ స్టోర్లు పెట్టేశారు, ఎక్కడ పడితే అక్కడ అన్నీ పెట్టేశారు. పెట్టేసినప్పుడు నీకు గొయ్యి ఉండాలి కదా పూడ్చడానికి. లేనప్పుడు నువ్వు వెళ్ళి ఇంట్లో ఒక ఎకరాన్ని అమ్మేసి యాభై లక్షలు అరవై లక్షలు కోటి రూపాయలు పెట్టుకుని ఇక్కడ నీ డబ్బంతా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పాత ప్రాబ్లంకి కొత్త సొల్యూషన్స్ అనేది నీకు తెలియాలి, కొత్త ప్రాబ్లంకి కొత్త సొల్యూషన్ అనేది తెలియాలి. ఎవరు తీర్చినట్టుగా ఆ ప్రాబ్లం నువ్వే గుర్తు రావాలి, అది ఇంపార్టెంట్.
అది సైకాలజీ కావచ్చు, యోగా థెరపీ కావచ్చు, నేచురోపతి కావచ్చు, గ్రోసరీస్ కావచ్చు, మరొకటి కావచ్చు, యాప్లు యాప్లు కూడా, అలాగే టీచింగ్ యాప్స్ కావచ్చు, ఏదైనా సరే డబ్బు పెట్టే ముందు వాడు సక్సెస్ అయ్యాడు కాబట్టి వీడు సక్సెస్ అయ్యాడు కాబట్టి అని ఇమిటేషన్ చేయొద్దు. Imitation creates limitation. చిన్న పుస్తకం పట్టుకో, నీకు ఎన్ని ఐడియాస్ ఉన్నాయో రాసే. ఐడియా మేకింగ్ బుక్ అని చిన్న బుక్ జేబులో పెట్టుకో, నీకు ఎప్పుడు ఐడియా వస్తే ఐడియా పెట్టుకో. ఐడియాలు అన్నింటిలో కలిపి ఈ వారానికి ఒకసారి చదువుకో. నువ్వు డబ్బు పెడుతున్నావు, పెట్టాడని నీ దగ్గర డబ్బు లేకపోయినా పర్లేదు, ఐడియా ఉంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు, ఉంటారు. అలాగే ఇప్పుడు ట్రక్ రెస్టారెంట్లు, ట్రక్ లో మన టిఫిన్లు అమ్ముతారు అవి కానీ, అవన్నీ కూడా నావల్ ఐడియాస్. ఇప్పుడు అందరూ పెట్టేస్తున్నారు కదా, అందరూ పెట్టేసినప్పుడు నీకు స్పేస్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఏ కార్నర్లో ఎక్కడ ఇడ్లీలు తింటారు, దోశలు తింటారు, ఆర్ నీకు ఐడియాస్ ఉన్నాయా రకరకాల పిండిలు గిండిలు కలిపి టిఫిన్ తయారు చేయడం, రకరకాల రెసిపీలు తయారు చేయడం, కాంటినెంటల్ లెవెల్, మరో లెవెల్ ఇంకో. అలాగే ఇళ్ళకి చాలా మంది ఏంటంటే ఫుడ్ని తీసుకొచ్చి ఇంటికి లంచ్ బాక్స్ పేరుతోటి జరుగుతుందండి. ఒక కూర, పప్పు, సాంబారు కలిపి కరెక్ట్గా ఆ భోజనం టైంకి క్యారేజీలు సప్లై చేసింది. మన బొంబాయిలో డబ్బా వాళ్ళంటే ఎవరి భోజనం వాళ్ళు పట్టుకెళ్ళి వాళ్ళకి సప్లై చేయాలి. అలా కాదు ఇప్పుడు అది టిఫిన్ తయారు చేసుకున్న వాళ్ళు, లంచ్ తయారు చేసుకున్న వాళ్ళు, డిన్నర్ తయారు చేసుకున్న వాళ్ళు చాలా చోట్ల ఉన్నారండి. ఇప్పుడు మా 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 మేట్ కానీ కుక్క కానీ మేము బోల్డు డబ్బులు ఇస్తున్నాం, పన్నెండు వేలు ఇస్తున్నాం. రెండు మూడు వేల రూపాయలు అది మొత్తం తయారు చేసి ఇంటికి ఇంటికి వచ్చేస్తుంది. ఇక్కడ మనం అంత డబ్బులు ఇచ్చినా మన ఇంట్లో తయారు చేయించుకోవాలి, ఇక్కడ మన డబ్బులతో తయారు చేయించుకోవాలి. ఆ నావల్ ఐడియాస్ తోటి మొదలు పెట్టండి. ఇండస్ట్రీ పెట్టాలని అంతే, మరొకటి పెట్టాలని అంటే ఒకటి కాస్ట్ ఎఫెక్ట్ ఉండాలి, రెండోది వాళ్ళ అవసరాన్ని తీర్చడానికి నీకు ఐడియా ఉండాలి. ఐడియాని జనరేట్ చేసుకో. ఇంక్యుబేషన్ నుంచి ప్రొడక్ట్ వరకు బోల్డ్ స్టెప్పులు ఉంటాయి. ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడం, స్టార్ట్అప్ పెట్టడం ఆ స్కిల్ అది. నా యూట్యూబ్లో చాలా ఉంటాయి, నేను చాలా మందికి ట్రైనింగ్ అదే ఇస్తుంటాను. అది మీకు తెలివితేటలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయా? డబ్బులు లేకపోతే డబ్బులు పెట్టేవాళ్ళు ఉన్నారు. మీకు తెలివితేటలు ఉన్నాయి, డబ్బులు కూడా ఉన్నాయంటే వృధా చేసుకోకండి. జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారం వెళ్ళండి. డెఫినెట్గా మీకు మంచి లెవెల్లో ఎంటర్ప్రెన్యూర్స్ అవుతారు. స్టార్టప్లు అన్నీ కూడా యూనికార్న్ స్టార్టప్లుగా మారిపోతాయి. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవుతారు. రైట్? ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వ్యాపారాలు పెట్టి దెబ్బతిన్నారు కానీ, వ్యాపారాలు పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు కానీ కామెంట్ బాక్స్లో మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోండి. అలాగే యూనికార్న్ అంటే ఏంటి, ఈరోజు క్విజ్కి వచ్చింది అనమాట. అంటే ఏంటి స్టార్టప్లు యూనికార్న్ అంటే ఏంటి, కింద ఒక కామెంట్ బాక్స్లో ఆన్సర్ రాయండి. ఇటువంటి స్కిల్స్ కోసం బిజినెస్ పెట్టడం కోసం, ఆన్లైన్ బిజినెస్లు పెట్టడం కోసం నేను చాలా పుస్తకాలు ఎదురు రాశాను. ఈ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్లో డౌన్లోడ్ అవుతుంది, యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. W W dot Krantikar dot com. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. I love you all.